దశాబ్దాల కాలం పాటు కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీ రైతులను చిన్నచూపు చూసిందని నిజామాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. నిజామాబాద్ పసుపు బోర్డు తెస్తానని చెప్పిన ఎంపీ అరవింద్, ప్రకటించిన మోదీ అది ఎక్కడ ఏర్పాటు చేశారో చెప్పలేదని అన్నారు. నిజాం షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తానన్న మాటకు నేను కట్టుబడి ఉన్నానని, వచ్చే సంవత్సరం డిసెంబర్ వరకు రైతులకు అందుబాటులోకి తెస్తానని అంటున్న నిజామాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డితో మా ప్రతినిధి Srinivas face to face.
Nizamabad పార్లమెంట్కి సంబంధించి ఇప్పటికే ఇరు పార్టీలు కూడా ప్రచారంలో దిగినట్టు పరిస్థితి. అయితే మొత్తానికి ఇక్కడ బీజేపీ కావచ్చు, ఇక్కడ బీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, మూడు పార్టీల్లో కూడా నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్కి త్రిముఖ పోటీ అయితే నెలకొంది. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ మరింత దూకుడుగా వ్యవహరిస్తున్నట్టు సిచ్యువేషన్ ఉంది. అయితే ఆ జగిత్యాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని ఆ నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్కి బరిలోకి దిగిన నేపథ్యం అయితే మనతో పాటు మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఒకసారి ఏం చెప్తారు, నియోజకవర్గాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తున్నారు, ఏ విధంగా అయితే ఈ పోటీలో ముందు నిలవబోతున్నారు అనే అంశాలపైన మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఇప్పుడు ముఖ్యంగా కూడా నిజామాబాద్ సెగ్మెంట్ అంటే ప్రత్యేకంగా దృష్టి ఉన్న నేపథ్యం అయితే మీరు జగిత్యాల నుంచి ఇక్కడికి టికెట్ ఇచ్చేది అధిష్టానం, ఏ విధంగా ముందుకెళ్ళబోతున్నారు, ఈ ఇరు పార్టీల మధ్యలో కూడా మీరు ఏ విధంగా కూడా ఫైట్ చేయబోతున్నారు, ప్రజల్లో ఏ విధంగా మీరు మమేకంగా?
ఇప్పుడు జగిత్యాల నుండి అంటే Jagtial is a part of Nizamabad parliamentary constituency. నేను శాసనమండలి సభ్యుడి కూడా ఏదైతుందో ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నా. నాకు నిజామాబాద్ ఏం కొత్తది కాదు. నిజామాబాద్ ఒక విధంగా ఏదైతున్నదో నాకు సొంత పార్లమెంటరీ నియోజకవర్గం అని చెప్పండి. ప్రధానంగా రైతాంగ సమస్యలు ఇక్కడ ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే బేసిక్గా దేశమే వ్యవసాయ ఆధారితమైనటువంటి ఒక దేశం, మన ప్రాంతం కూడా వ్యవసాయ ఆధారితమైనటువంటి అటువంటి వ్యవసాయ రంగాన్ని ఏదైతే ఉందో అటు జాతీయ స్థాయిలో భారతీయ జనతా పార్టీ కానీ, ఇటు రాష్ట్రంలో గత బీఆర్ఎస్ ప్రభుత్వమే కానీ ఆశించిన మేరకు ఏ విధంగా ప్రోత్సాహం కల్పించలేకపోవడంతో రైతాంగం కొంత తీవ్ర అసంతృప్తి అని కాకుండా ఆందోళనకు గురై ఉన్నారని చెప్పి చెప్పక తప్పదంటున్నాయి. ఇప్పుడు ఈ ప్రాంతంలో చక్కెర కర్మాగారాలు, ఇప్పుడు వరికి ప్రత్యామ్నాయం చక్కెర షుగర్ కేన్ ఇండస్ట్రీ, అది మూత పడడంతో ఏదైతుందో కేవలం వరి పంటపైనే ఆధారపడే పరిస్థితి వాళ్ళ రైతుకు ఏర్పడుతుంది. వీళ్ళ చక్కెర అనేది కమర్షియల్ వాణిజ్య పంట, రైతుకు ఏదైతుందో కొంత లాభసాటి పంట అని చెప్పని చెప్పక తప్పదంటే దాన్ని దృష్టిలో పెట్టుకొని అప్పుడు శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ ఆరంభంలో ఈడ ఈ షుగర్ ఫ్యాక్టరీ బోధనకు తోడు అదనంగా మెట్పల్లి కూడా ఏర్పాటు చేసింది. సరే, తదుపరి తెలుగుదేశం ప్రభుత్వం 2001-02 మధ్య కాలంలో ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి మిత్రపక్షంగా దాన్ని ఒక 50% వాటా ప్రైవేట్ పరం చేసింది. కొనుగోలు చేసినటువంటి ఒక వ్యాపారవేత్త కూడా బీజేపీ పార్లమెంట్ సభ్యుడు గోకరాజు గంగరాజు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమంలో ఇది ప్రధాన అంశమైంది. దీన్ని ప్రభుత్వ పరంగా నిర్మింప చేయాలని చెప్పాలి. దురదృష్టం ఏంటంటే 2014లో అధికారానికి వచ్చిన టీఆర్ఎస్ పార్టీ దాన్ని ప్రభుత్వ పరంగా నిర్మింప చేయటానికి ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి 51% వాటా సేకరింపజేయవలసింది పోయి ఉన్న ఫ్యాక్టరీ మూతేసింది. దాంతో రైతాంగం ఏదైతే చక్కెర ఉత్పత్తి చేసేటువంటి ఒక రైతాంగం ఇలా గాయత్రికి తరలింపు చేయటం, గాయత్రికి తరలింపు చేయాలంటే 100 కిలోమీటర్ పైన మనకు ఎద్దడి వస్తుంది, రికవరీ తగ్గిపోతే షుగర్ రికవరీ. అప్పటి నుండి రైతులు తీవ్ర ఆందోళన కార్యక్రమాలు చేపట్టబడటం, ఇక్కడ బోధనలో కానీ సూరశ్రీ గారి ఆధ్వర్యం లోపల, అక్కడ మెట్పల్లిలో కానీ, నేను కూడా గతంలో శాసనసభ్యుడిగా, శాసన మండలి సభ్యుడిగా కూడా చెప్పంటూ నేను ఏ సందర్భంలోనైనా నేను ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చే విధంగా ఈ చక్కెర కర్మాగారాల పునః ప్రారంభానికి ఏదైతుందో ఎప్పుడూ ఒక విధమైనటువంటి పోరాటం చేయడం జరిగింది.
సార్, ఒకటి ఇప్పుడు పసుపు బోర్డు తీసుకొస్తానని మోదీ ప్రకటన చేశారు. ఇప్పుడు అదే స్టాండ్ తోటి కూడా బీజేపీ నియోజకవర్గంలో వెళ్తూ ఉంది. మరి మీరు ఏం చెప్పి ఎట్లా వెళ్తా అంటారు?
ఇప్పుడు మోడీ గారు మొన్నటిసారి అరవింద్ గారు ఏదైతే పసుపు బోర్డు అని బాండ్ పేపర్ రాసి ఇచ్చిందా, ఎన్నికలు రాబోతున్నాయి, ఎన్నికల్లో రైతాంగానికి జవాబుదారీగా నిలబడబోతుంది కాబట్టి దాన్ని ఏ విధంగా సమర్థించుకోవాలని చెప్పని ఇవాళ మోడీ గారు ప్రధానమంత్రి ఈ ప్రాంతం పర్యటనకు వచ్చినప్పుడు ప్రకటన చేయించాడు. అక్టోబర్ 2023లో పసుపు బోర్డు ఏర్పాటు చేయబోతున్నట్టు ఉత్తర్వులు జారీ చేశారు. అంటే సాధారణంగా పసుపు బోర్డు ఏర్పాటు చేయబోతున్నట్టు ఉత్తర్వులు జారీ చేస్తే అది ఎక్కడ మీరు ఏర్పాటు చేయబోతున్నారు? నిజామాబాద్లో ఏర్పాటు చేస్తుందా, అహ్మదాబాద్లో ఏర్పాటు చేస్తుందా, ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నారు? దాని విధి విధానాలు ఏంటి, ఆ కమిటీ రూపకల్పన, దాని చైర్మన్ ఎవరు, సభ్యులు ఎవరు, దాని పనితనం ఏంటి, ఇవన్నీ ఉండాలని ఉండద్దే. 6 మాసాలు గడుస్తుంది, ఇంతవరకు కేంద్రం నిజామాబాదా అహ్మదాబాదా ఏది లేదు.
దానికి కూడా నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో కాంగ్రెస్ అయితే దూసుకుపోతున్నట్టుగా చెప్తున్నారు. అయితే ఏదైతే ఆ వైపు ఎంపీ ధర్మపురి అరవింద్ కానీ బీజేపీ కానీ పసుపు బోర్డు ఏర్పాటు చేస్తా అని చెప్పి కూడా ఇప్పటివరకు అది ఎక్కడ అనేది కూడా ప్లేస్ దాఖలు చేసినట్టు కూడా లేదని చెప్పి చెప్తున్న పరిస్థితి. మరోవైపు ఇక్కడ ఏదైతే నిజాం షుగర్ ఫ్యాక్టరీ కూడా ఈ వచ్చే నెల వచ్చే సంవత్సరం వరకు అయితే మేము కంప్లీట్గా కూడా రైతులకు పూర్తి భరోసా ఇస్తామని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి. ఇది ఓవరాల్గా ఉన్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ సందీప్తో శ్రీనివాస్, 4 sides TV, Nizamabad.